విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్భవమందు కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతును శ్రమ చేత పిలువలేను. నాటికిప్పుడు చేసెదని నామస్మరణ.
మన లక్ష్మీ గణేశ మందిరంలో ఉదయము 6:30 నిమిషాలకు ఉత్సవమూర్తికి అభిషేకము, 7:15 నిమిషాలకు సత్సంగము, 10 గంటలకు సంకష్టహర చతుర్థి వ్రతంలో పూజలో వ్రాయించుకున్న భక్తులకు కంకణ ధారణ జరిగినది. 12 గంటలకు గణపతి హోమం జరిగినది. గణపతి హోమంలో పాల్గొంటే వారు ఎటువంటి కోరికలు మనస్ఫూర్తిగా వారికి అందరికీ నెరవేరుతుంది. ఈరోజు హోమంలో కూర్చున్నవారు పెయ్యాల రజిత వారు, వారు అన్న వాళ్ళు కూర్చున్నారు. మేము అంగారక సంకష్టహర చతుర్థి హోమంలో కూర్చుంటాం అని మొక్కగానే నిన్ననే వారికి వేరే దేశం నుండి పిలుపు వచ్చింది రావాలని. ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతంలో హోమంలో, అలాగే సాయంత్రం 7 గంటలకు ఉత్సవమూర్తికి అందరి భక్తులచే అభిషేకం జరిగింది. ఇప్పుడే 8:30కు పల్లకి సేవ జరిగింది. 10:28 నిమిషములకు చంద్ర దర్శనం. తదుపరి భక్తులందరికీ స్వామివారి ప్రసాదంగా ఇక్కడ అన్నప్రసాదం, భోజనం ఉంటుంది. అంగారక సంకష్టహర చతుర్థి పూజలో, వ్రతంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందండి. అలాగే ప్రతి మంగళవారం కూడా 200 మంది నిరుపేదలకు ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. అన్నదానానికి సహకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. జై గణేష్. ఏకదంతం మహాకాయం సప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందే. పాల్గొన్న వారికి ఎటువంటి కష్టాలు ఉన్నా తీరుతాయని పురాణంలో.
కన్నయ్యా కృష్ణ కన్నయ్యా.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
ఇళ్ళకి ముగ్గులేసి నగన్న ఇంట్లో మల్లెలు చల్లి నగన్న.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో.
నాకు లేదురా భగవాన్.
చెప్పండి.
తొలి పూజ నీవేలే విఘ్నేశ్వర.
శ్రీ
గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం గజాననం ద్వాదశైకాతి లభతే విద్యాం ధనార్థి
లభతే ధనం
మాసై ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖితస్య ప్రసాదితః. ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ
స్తోత్రం. అయోధ్యకు వెళ్తే మనిషికి ఒక ఇటుక ఇచ్చినమని.
అందరూ కూర్చున్న మురళీధర్రావు గంగా భవాని, గూడూరి మురళీధర్రావు గారు గంగా భవాని. 10 లక్షలుగా రాసుకుంటున్నారా? భజనలో అన్నింటిలో పాల్గొన్నవారు ఏ కారణం కానీ మన మందిరం ప్రారంభం కష్టాల్లో ఉన్న వారికి ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి మన లక్ష్మీ గణేశ మందిరంలో కూడా వారు
కృష్ణ విష్ణు కృష్ణ విష్ణు ఋషికేశ గోవింద మాకేశ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే.
సంకల్పాలు ఉండవి. 12 గంటలకు గణపతి హోమం ఉంటుంది. హోమం తదుపరి స్వామివారికి హారతి ఉంటుంది. తదుపరి 7 గంటలకు పూజలో పాల్గొన్న భక్తులచే స్వామివారికి అభిషేకం ఉంటుంది. పల్లకి సేవ ఉంటుంది. రాత్రి 10:28 నిమిషములకు తరించండి. వచ్చేటప్పుడు మాత్రం ఏమైనా తీసుకులో అందరూ కూడా పాల్గొని తరించండి. ఇదివరకే చెప్పడం జరిగింది. అంగారక సంకష్టాల చతుర్థి సందర్భంగా భక్తులు
పల్లకిలో నా స్వామి చూస్తూనే ఉన్నాడు. పల్లకిలో నా స్వామి చిరునవ్వే నవ్వుతుండు. పల్లకిలో నా స్వామి పల్లకిలో నా స్వామి చిరునవ్వే నవ్వుతుండు. పల్లకిలో నా స్వామి ముస్తాబై కూసుండు.
పల్లకిలో నా స్వామి
గణపతయ్య సేవ పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ. స్వాహ. ఓం.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, సేవ, మా గణపతి సేవ, పల్లకి సేవ.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకి
సేవ, పల్లకి సేవ, గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకిలో నా స్వామి ముద్దుగా కూర్చుండు.
పల్లకిలో నా స్వామి చూస్తూనే ఉన్నాడు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై.
మణికింకిణి మేఘాయ నమః, సమస్తదేవతామూర్తయే నమః, వైష్ణవే నమః, సర్వోదితాయ నమః, విఘ్నాంతకారిణే నమః, విశ్వధృతే నమః, విశ్వస్థాత్రే నమః, కళ్యాణగురవే నమః, ఉత్తరేశాయ నమః, అపరాజితాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, అక్రాంత చిరచిత్రభవే నమః, విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి, దీపం సందర్శయామి, మంత్రే శుద్ధాసనం సమర్పయామి, నైవేద్యార్థం ఫలం నివేదయామి, ప్రోక్ష.
పాములంతగలదే పల్లకిని మోయంగా, మాతలంతగలదే కోలాటమాడంగా, మాడంగా పల్లకి పల్లకి దేవా.
పల్లకి సేవ, పల్లకి సేవ,
మాతలంతగలదే కోలాటమాడంగా, మాడంగా మగలదే హారతులు పట్టంగా, పట్టంగా పల్లకిలో గణపతయ్య చిరునవ్వు నవ్వుతుంటే, పల్లకిలో గణపతయ్య దీవెనలే ఇస్తుండు. పల్లకి దేవ, పల్లకి దేవా, గణపతయ్య, పల్లకి దేవ, పల్లకి దేవా.
పల్లకి సేవ, పల్లకి
పల్లకి దేవా.